Yeah, hello everyone, this is Deepika from Babu Pearls Kakinada. ఇవాళ అయితే beautiful pearls, different colours and that too offer price లో అనమాట. ఇంకా సూపర్ సూపర్ ఉన్నాయి కలెక్షన్, చూపించేస్తాను, వచ్చేయండి. ఇక్కడ చూస్తున్న పర్ల్స్ అన్ని కూడా మనకి 1600 రూపీస్ లైన్ లో అండి. కలర్స్ అయితే ఎంత బాగున్నాయో చూపిస్తాను మీకు. ఫస్ట్ ఇదైతే సౌత్ సీ కలర్ ఉందన్నమాట. ఇంకా సౌత్ సీ లాగే ఉంది లుక్ అయితే, ఎవరో ఎక్కడో కానీ కనిపెట్టలేరు. సో ఇలాంటి ఒక 3 లైన్స్ స్టెప్ వేసుకుంటే పెళ్లి కొడుకులు షేర్వాణీస్ మీదకి వేసుకోవచ్చు, లేదంటే మనం స్టైల్గా వేసుకోవచ్చు, సైడ్ పెండెంట్ పెట్టి వేసుకోవచ్చు, లేదంటే స్టెప్ లా కూడా వేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగున్నాయి. కలర్ అయితే చూసారు ఎంత బాగున్నాయో, గోల్డ్ కలర్ పర్ల్స్ స్టైలిష్గా ఉంటాయి చెప్పాలంటే. ఎప్పుడు ఆ వైట్ కాకుండా కొంచెం స్టైలిష్ కలర్స్ అన్నమాట. ఇదైతే నా ఫేవరెట్ కలర్, నాకు ఎప్పుడు చాలా ఇష్టము.
ఇది ఈ కలర్ రెగ్యులర్ గా రాలేదండి. ఇదైతే only for 1600 one line purple colour లో. అండ్ చాలా బాగుంటది కలర్ అయితే. ఈ కలర్ పైన డ్రాప్స్ వచ్చాయి.
Class class colour,
line వచ్చి 16 inches వస్తుంది. వన్ లైన్ వేసుకున్న అలా నెక్ సరిపోతుంది. ఓన్లీ ఫర్ 1600 లో ఈ పర్పుల్ కలర్. ఇవైతే ఎక్కువ తెప్పించిన స్టాక్. ఇదైతే multi colour pearl, multi colour pearls కూడా అవైలబుల్ గా ఉన్నాయి.
yeah
ఇది పర్ల్ లో ఏంటంటే మిక్స్డ్ కలర్స్ అయితే మల్టీ కలర్ లో ఉంటాయి. అండ్ ఈవెన్ మీరు చూడొచ్చు, ఇందులో ఈవెన్ గ్రే కలర్ కానీ రెడ్ కలర్ పర్ల్ కానీ కాంబినేషన్స్ అన్ని కూడా ఉన్నాయి.
chocolate colour బాగుంటాయి.
మల్టీ మిక్స్డ్ కలర్స్.
ఒక 2 లైన్స్ ఇలా వేసుకున్నా కూడా చాలా క్లాసీగా ఉంటుంది లుక్ అనేది మనకి.
అండ్ అది కూడా ఓన్లీ వన్ లైన్ వచ్చి 1600 రూపీస్ పడుతుంది.
3 లైన్స్ వేసుకుని చాలా బాగుండేటట్టు ఉంది.
ఆ 3 లైన్స్ అయినా క్లాస్గా ఉంటుంది.
చాలా స్టైలిష్గా ఉన్నాయి కదా కలర్స్ అవి.
అవును. నెక్స్ట్ ఇది ఒకటి కలర్, ఈ కలర్ వస్తుంది ఎగ్జాక్ట్. ఇది
Brown colour
brown colour, brown colour pearl. ఇది కూడా అంతే, ఇది సైజ్ ఇంత సైజ్ ఉన్న పర్ల్
సింగిల్ స్ట్రింగ్ వేసుకున్నా కూడా చాలా స్టైలిష్గా ఉంటుంది.
ఓన్లీ ఫర్ 1600లో సింగిల్ లైన్ పర్ల్ అది. అండ్ అందులోనే ఈ కలర్ ఒకటి అవైలబుల్గా ఉంది, మిక్స్డ్ కలర్.
ఇందులో ఒక కాంబినేషన్, ఇది ఒక కాంబినేషన్. ఇందాక చూపించింది లైట్ కలర్ కాంబినేషన్, ఇదైతే డార్క్ కలర్ కాంబినేషన్ అనమాట మనకి.
ఇది కూడా అంతే, వన్ లైన్ 1600 రూపీస్లో రియల్ పర్ల్స్,
ఇందులో సౌత్ సీ మిక్స్ అయినట్టు అంత బాగున్నాయి చూడండి.
సౌత్ సీ మిక్స్లా ఉంది ఇది. ఇది కూడా అంతే, వన్ లైన్ వచ్చి 1600లో.
మల్టీ సాపేర్ లాగా ఉంది లుక్ అనేది మనకి.
ఇది 2 లైన్స్ 3 లైన్స్ వేసుకున్నా చాలా బాగుంటుంది అన్న.
యా
మిక్సింగ్ మీద వేసుకున్నా అలా స్టెప్ వేసుకున్న ప్లెయిన్ వేసుకున్నా బాగానే ఉంటుంది. ఇది స్టెప్ వేసుకున్నా బాగానే ఉంది, ప్లెయిన్ అయినా బాగానే ఉంది.
చూడు చాలా స్టైలిష్గా ఉంది, బాగుంటాయి ఇలాగా.
ఓన్లీ ఫర్ 1600లో అదొక కలర్. అలాగే ఇది ఒక బ్యూటిఫుల్ కలర్ అండి,
ఇవి ఏంటంటే అన్ని పింక్ షేడ్స్లో ఉన్నాయి. ఇవి కూడా ఈ ఒక 3 3 స్టెప్స్లో వేసుకుని చాలా క్లాసీగా ఉంటుంది.
పింక్ షేడ్స్తో వచ్చింది 1600.
అండ్ ఇదైతే round pearls, common white colour కదా, రౌండ్ పర్ల్స్. అండ్ ఇదైతే కల్కి ముత్యాలు.
కల్కి షేప్ పర్ల్స్. ఇవైతే ఇవన్నీ ఇవి కూడా అంతే 1600 వన్ లైన్. ఇంత బిగ్ సైజ్ అని 1600 వన్ లైన్. ఇది కూడా సింగిల్ లైన్ 1600. ఇందులో ఏ పర్ల్స్ తీసుకున్నా 1600 అండి. పైన అయితే బుకింగ్ నెంబర్ ఇస్తున్నాను, ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోండి.